తెల్లారితే కూతురు పెళ్లి. ఊరికొచ్చే రహదారి భారీ వర్షానికి కొట్టుకుపోయింది. కూతురు పెళ్లి కోసం వర్షాలకు కొట్టుకుపోయిన రోడ్డును నిర్మించిన ఓ తండ్రి. అలాగని అతడు ధనికుడు కాదు, సాధారణ రైతు. ఈ పరిస్థితి వికారాబాద్ జిల్లాలోనిది. ఇక వివరాల్లోకి వెళ్తే వికారాబాద్ జిల్లా ధరూరు మండలం నాగసముందర్ గ్రామానికి వెళ్లే రోడ్డు కల్వర్ట్ మొంథా తుఫాన్ వర్షాల కారణంగా కోట్పల్లి ప్రాజెక్టు అలుగు పారుతుండడంతో రుద్రారం నాగసముందర్ మధ్యలో కల్వర్టు కొట్టుకుపోయింది. అయితే నాగసముందర్ గ్రామానికి చెందిన కుమ్మరి వీరేశం కూతురు సింధుప్రియ వివాహం వికారాబాద్లోని ఓ ఫంక్షన్ హాల్ ఉంది. ఈ కార్యక్రమంలో ఆ గ్రామం నుంచి వికారాబాద్కు రావాలంటే ఇదొక్కటే దారి ఉంది. అయితే దీంతో కూతురు పెళ్లికి గ్రామస్తులు రావడం కోసం ఏకంగా కొట్టుకుపోయిన బ్రిడ్జిని సొంత డబ్బులతో నిర్మాణం చేపట్టారు. రైతు వీరేశం ఆ కల్వర్టు నిర్మాణంతో ఆ రోడ్డు గుండా రాకపోకలు సాగిస్తున్న జనం సంతోషం వ్యక్తం చేశారు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మేలుకొని ప్రజల ఇబ్బందులను గుర్తించాలని స్థానికులన్నారు.
ఇక్కడ చెప్పులు ఇక్కడ దొబ్బే జర. ఒక్క సెకండ్ అంతే. జరా, నేను. ఆగమ్మా. సరే, రైట్. ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.